Hi friends, welcome back to my new video. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మనకైతే ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి మన హైదరాబాద్లో ఆటోలు అయితే చా ఆటోలకు మన పర్మనెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది మన తెలంగాణ గవర్నమెంట్. దాని గురించి అయితే క్లారిటీ ఇవ్వబోతున్నాను నేను. చాలా రేట్లు అయితే తక్కువైనాయి బండ్లవి. అండ్ డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లు అయితే చాలామంది తీసుకున్నారు అండ్ తీసుకోబోతున్నారు. తీసుకో తీసుకోవడానికి ఆలోచించే వాళ్ళ గురించి వీడియో అయితే చేస్తున్నాను నేను. వీడియోలో వచ్చేసి క్లారిటీ ఏంటంటే మన సిటీ పాసింగ్ బండి అయితే చాలా రేట్ అయితే తక్కువైంది. దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను నేను. ఎట్లా తీసుకోవాలి అండ్ ఎంతకు వస్తుంది అనేది అయితే క్లారిటీ ఇస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియో మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఈ వీడియో ఎవరికైతే పనికొస్తుంది అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక మనం కిరాయికి ఎవరితోనన్నా తీసుకొని బండి నడిపిస్తున్నాం అంటే వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ వీడియో అవుతుంది అది. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలంగాణలో మన రేవంత్ రెడ్డి అన్న అయితే వచ్చేసి మనకు మన ఆటో సిటీ పర్మిట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో మనకు సిటీ పర్మిట్లో ఎన్ని ఎన్ని ఇచ్చిండంటే మనకు సిఎన్జి వచ్చేసి ఇరవై వేల బండ్లకైతే ఇచ్చిండు. అండ్ ఎల్పిజి ఇరవై వేల బండ్లకైతే ఇచ్చిండు. ఎల్పిజి అండ్ సిఎన్జి ఇరవై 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 వేల బండ్లకైతే ఇచ్చిండు. మొత్తం టోటలీ నలభై వేలు. అండ్ దీంట్లో ఏంటంటే మనకు ఇంకా ఒక ముప్పై ఐదు వేలు బండ్లకి ఎలక్ట్రిక్ బండ్లకైతే పర్మిషన్ అయితే ఇచ్చిండు సిటీ పాసింగ్ బండ్లకు. టోటలీ మనకు సెవెన్ డెబ్బై ఐదు వేల బండ్లకైతే పర్మిషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇది మనకు చాలామంది ఏంటంటే విలేజ్ వాళ్ళు ఎట్లా తీసుకోవాలంటే మనకు ఆధార్ కార్డ్ అయితే కన్ఫామ్గా ఇక్కడైతే షిఫ్ట్ అయి ఉండాలి. హైదరాబాద్ది ఆధార్ కార్డ్ మాత్రం కన్ఫామ్గా ఉండాలి. ఆ ఆధార్ కార్డు ఉండకుండా అయితే బండి అయితే తీసుకోలేము మనం. మునుపు అయితే కరెంట్ బిల్ అది పెట్టి తీసుకోగలుగుతుంటే అట్లా ఇస్తుండే కూడా, ఇప్పుడైతే ఇవ్వట్లేదు. మీరు తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆధార్ కార్డ్ షిఫ్ట్ చేయించుకోండి. అది షిఫ్ట్ చేయించుకోవాలంటే పెద్ద ప్రాసెస్ ఏం లేదు. మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరన్నా సిటీలో ఉంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళతో సహా మీరు వాళ్ళ దగ్గర ఒక కరెంట్ బిల్ తీసుకొని అయితే తీసుకోవచ్చు. అండ్ చాలామంది రెంట్కి అయితే నడిపిస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ మనకు బండి రేట్లు వచ్చేసి ఇప్పుడైతే మనకు స్టార్టింగ్ మనకు ఒక గత ఒక నెల కింద, ఒక వన్ ఇయర్ కింద, ఒక సంవత్సరం కింద ఎంత ఉండే అంటే నేను తీసుకున్నప్పుడు అయితే బండి రేట్ చాలా ఉండే, ఐదు లక్షల డెబ్బై వేలు ఉండే సిల్ బండి, కొత్త బండి. నేను పాతదే తీసుకున్నా కానీ నాలుగు లక్షలు పడ్డది. ఇప్పుడు వచ్చేసి మనకు ఇప్పుడైతే నేను ఇప్పుడు కనుక్కున్నా ఇంతకుముందు మూడు లక్షల ఇరవై వేల నుండి మూడు లక్షల యాభై వేల దాకా అయితే అయితే వస్తుంది బండి, రండి తీసుకుందురు అని అయితే చెప్పిండు. నేను తీసుకోవడానికైతే ఆలోచిస్తున్నా, నా గురించి అయితే కాదు, మా మా తమ్ముడు అండ్ మా బామ్మర్ది తీసుకుంటాడు. అండ్ తీసుకునేటప్పుడు ఆ ఆ వీడియో కూడా పెడతాను నేను. చాలామందికి యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఏంటంటే మనకు ఇప్పుడు ఇప్పుడిప్పుడైతే డిస్టిక్ బండ్లు అయితే తీసుకోకండి. డిస్టిక్ బండ్లకు అసలు సిటీ బయటికి పంపించేటట్లున్నారు. అండ్ మనకు కొంచెం గ్యాస్ బండ్లు ఉంటే ఇక్కడ గచ్చిబౌలి ఆ సైడ్ మన ఆర్ఆర్ డిస్టిక్ సైడ్ అయితే నడిపించుకోవచ్చు. అండ్ డీజిల్ బండి అయితే అసలు కనబడనియరు. ఆల్రెడీ ఆల్మోస్ట్ పట్టుకోవడం అయితే స్టార్ట్ అయింది. మలక్పేట్ మన ఇక్కడ కోటి అండ్ మన ఏమంటారు కోటి మన టోలీ చౌకి ఆ సైడ్ అయితే చాలామందికి అయితే పట్టుకుంటుండ్రు బండ్లు డిస్టిక్ పాసింగ్ ఉంటే. మనకు ఇది మెహదీపట్నం, నాంపల్లి, మల్లేపల్లి ఆ సైడ్ చాలా అయితే పట్టుకుంటుండ్రు బండ్లు, డిస్టిక్ పాసింగ్ బండ్లు. అది గ్యాస్ బండి అయినా సరే, డిస్టిక్ బండి అయినా సరే, డీజిల్ బండి అయినా సరే పట్టుకోవడం అయితే స్టార్ట్ అయింది బండ్లు. ఆపుతుండ్రు బండ్లకైతే చాలామంది. చూసుకొని అయితే వెళ్ళండి, మీ ఇష్టం ఇక, నేను చెప్పడం అయితే చెప్తున్నా. అండ్ అలాగే చాలామంది నేను చెప్పంగా కూడా విని తీసుకున్నారు బండ్లు, ఏ నడుస్తున్నాయని అయితే తీసుకున్నారు. చాలా ఇప్పుడైతే చాలా ఇబ్బంది అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఇది ఇప్పడానికి కారణం ఏంటంటే మనకు సిటీ అది డీజిల్ బండ్లు చాలా సిటీలోకి వస్తున్నాయని ఇది ఇప్పేసిండు పర్మిట్లు. అది ఇది ఇప్పితే ఇది ఇప్పినాక ఏంటంటే మనం డీజిల్ బండ్లు ఉన్నోళ్ళు ఇది అమ్ముకొని తీసుకొని ఇది అమ్మి డీజిల్ బండి అమ్మి అది తీసుకోవాలన్నట్లు అయితే ఇప్పడం అయితే జరిగింది. చాలామందికి అయితే మంచిగా అయితే ఉంది. అండ్ ఇప్పుడు పాత వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది ఏంటంటే నేను తీసుకున్నప్పుడు ఇప్పుడు నాలుగు లక్షలు ఉండేది పాత బండి, నైన్టీన్ మోడల్ బండి. ఇప్పుడు ఏంటంటే రెండు లక్షల యాభై వేలు, మూడు లక్షల లోపే వస్తుంది. అట్లా రేట్లు అయితే పడిపోవడం అయితే జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే మొన్న మొన్న నేను ఇప్పించిన వాళ్ళకు అరే మేము మనం తీసుకొని లాస్ అవుతున్నామని అయితే అనుకోకండి. అసలు ఇది ఈ బండ్లు అయితే మనం లాస్ అయితే కాము. ఆ పర్మనెంట్లు నలభై వేల పర్మనెంట్లు చూస్తా చూస్తా లేచిపోతాయి అవి. తర్వాత మళ్ళీ రీ రీపర్మనెంట్ అట్లా ఈ బండికి వస్తేనే వేరే బండి తీయచ్చు, అట్లా అవుతుంది. కొన్ని రోజులు ఓపిక పడాలి, ఒక సంవత్సరం సంవత్సరంన్నర, మళ్ళీ బండ్ల రేట్లు అయితే ఈజీగా పెరుగుతాయి. అట్లా నో టెన్షన్. మన బండికి రేటు తగ్గింది, అరే మన బండ్లో ఇది అయింది, రేటు పడిపోయింది అని అయితే గాబరాయి అమ్ముకోకండి. ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడు అమ్ముకుంటే చాలా లాస్ అవుతారు. పాత వాళ్ళకైతే చెప్తున్నాను నేను. కొత్త వాళ్ళకు మంచి ఆఫర్ ఉంది, ఇప్పుడిప్పుడే కొనండి. తర్వాత మీరు ఏ తర్వాత కొందాం తర్వాత కొందాం అంటే ఆటో కూడా కొనలేము మనం తర్వాత. ఇప్పుడు యాభై అరవై వేలు కడితే మనకు డౌన్ పేమెంట్ బండి అయితే వస్తుంది, తీసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు తీసుకోవాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకైతే నేను చెప్తున్నా, ఇప్పుడిప్పుడే తీసుకోండి అబ్బా. ఒక ఇంకొక పది పదిహేను రోజుల టైం ఉంది, ఇంకా ఇప్పుడు స్టార్ట్ కాలేదు. పది పదిహేను రోజుల తర్వాత స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ బుకింగ్లు నడుస్తున్నాయి బండ్లు అవి. ఆ బుకింగ్లు నడుస్తున్నాయి, టోకన్లు ఇస్తుండ్రు. దాని తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత బండ్లు అయితే ఇస్తుండ్రు. బుకింగ్లు స్టార్ట్ అయిపోయినాయి. కుదిరితే ఇప్పుడిప్పుడే బుక్ చేసుకోండి. బండ్లు అయితే అప్పటిదప్పుడు ఇవ్వట్లేదు, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ టైం అయితే పడుతుంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు అయితే ఇప్పుడిప్పుడే తీసుకోండి, తర్వాత చూద్దాం అట్లా చూద్దాం అంటే చాలా రేట్లు అయితే ఘోరంగా అయిపోతాయి చూడండి, నేను చెప్పడం ఇది. అండ్ అలాగే ఏంటంటే ఈ వీడియో ఎవరికి షేర్ చేస్తారంటే మేము మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరన్నా కిరాయికి బండి నడిపిస్తుండ్రు, మూడు వందల యాభై అట్లా ఎంతో గంట కిరాయి వేస్తుండ్రు, ఒక యాభై అరవై వేలు మీ సొంతంగా అప్పు చేసి తీసుకోండి అబ్బా. మనకు సంపాదించి ఇచ్చే బండికి మనం అప్పు చేయము, ఏదో తాగనీకే తిననీకే వేరనికి చేయనీకే అట్లా అప్పు చేస్తాం. మనం సంపాదించనీకే అప్పు చేసి కొనడం ఏం తప్పు చెప్పండి? అప్పు చేసి కొని మనం దీనికి మళ్ళీ యాభై అరవై వేలు ఎక్కువ కాదు, దీనికి మనకు మన సొంత బండి మనకు ఉండాలి అన్నట్లు అప్పు చేసుకోవాలి. చేసుకుంటే దానికి తీర్పాలి కూడా. చేసుకొని నేను చేతులు లేపి ఇంట్లో కూర్చుంటా అంటే తీరవది. మనం చేయాలి, కష్టపడాలి. కష్టపడితే తీర్పడం మనకు చాలా సింపుల్గా అయితే తీరిపోతుంది. ఏదో వాడు చెప్పిండు కదా నేను తీసుకుందామని ఇంట్లో కూర్చున్నామంటే కాదు, కష్టపడితేనే ఏదైనా ఫలితం. అండ్ నేను చెప్పడానికి కారణం ఏంటంటే కొంతమందికి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అని అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. అండ్ అలాగే మనం చాలా రోజుల సంది అయితే వీడియో చేయట్లేకుంటే ఎందువల్ల అంటే కొంతమంది చెయ్యి అంటుండ్రు. అర్నింగ్ వీడియోస్ అయితే చేయడం ఆపేసిన నేను. డైలీ ఎంత సంపాదిస్తుండ్రు అట్లా దా దాని లోపల ఏంటంటే చాలామందికి ఇబ్బంది పడుతుండ్రు. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తుండ్రు, వాళ్ళకి బిజినెస్ ఏం తెలియదు, ఎక్కడ ఎట్లా చేయాలి అని తెలియదు. వస్తుండ్రు, దింపుకుంటుండ్రు, ఎక్కించుకుంటుండ్రు, పోతుండ్రు. మనం వీడియోస్ ప్రతి దాని గురించి నేను వీడియో చేసి పెట్టిన, అది వీడియోస్ ఫుల్ అందరు చూస్తారా? ఏదో కొంచెం చూస్తుండ్రు, అరే వీడు ఎంత సంపాదిస్తుండ్రు, వీడు ఎంత సంపాదిస్తుండా, మనం కూడా తీసుకుందాం అన్నట్లా తీసుకుంటుండ్రు. దాంట్లో ఏమవుతుంది, మొత్తం వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది, అరే కస్టమర్తో ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడుకొని మనం ఎక్కించుకోవాలి. నలుగురు ఐదుగురిని కూర్చుంటే రూపాయి ఎక్కువ అడగట్లేదబ్బా కొత్త వాళ్ళు. దాని గురించి నేను క్లారిటీ ఇద్దామంటే ఏదో సగం సగం చూసి ఎవడో చెప్పిండు కదా బయట అర్థం చేసుకోకుండా వేరే వాళ్ళ బిజినెస్ ఇదవుతుంది. అండ్ అలాగే ఏంటంటే కొంతమంది ఎక్కువ వచ్చేస్తుండ్రు బిజినెస్లకు, మనకు ఇదవుతుంది అన్నట్లు చాలామంది అయితే చెప్పడం అయితే జరిగింది నాకు. దానివల్ల అయితే అర్నింగ్ వీడియోస్ అయితే వేయను, కొంచెం షార్ట్ షార్ట్స్ ఇట్లనే కొన్ని మనకు యూస్ఫుల్ అయ్యే వీడియోలు అయితే వేద్దామని ట్రై చేస్తున్నాను నేను. ఇప్పటి నుండి అయితే అర్నింగ్ వీడియోస్ ఆపేసి మనకు ఇట్లా మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. కన్ఫామ్గా ఇప్పుడిప్పుడే ధరలు చాలా తక్కువ ఉన్నాయి, ఇప్పుడిప్పుడే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ మనకు ఇంకోటి ఏంటంటే పర్మనెంట్ రేటు మునుపు ఎంత ఉండే తెలుసా? రెండు లక్షల యాభై వేలు ఉండే. ఇప్పుడు చాలా, ఇప్పుడు గవర్నమెంటే ఇచ్చేస్తుంది కదా ఫ్రీలా, చాలా తగ్గిపోయింది ఇప్పుడు. ఇప్పుడు నలభై వేల బండ్లు అంటే మనకు ఎలక్ట్రిక్ బండ్ల ఎలక్ట్రిక్ బండ్ల ముప్పై ఐదు వేలు లెక్క పెట్టకుండా నలభై వేల బండ్లు, ఎల్పిజి ఇరవై వేలు, సిఎన్జి ఇరవై వేలు అండ్ మనకు నా నలభై వేల పర్మనెంట్లు ఫ్రీలా వస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడైతే ఒక ఇరవై ముప్పై వేలు ఏం పడతాయో కొంచెమన్నా ఛార్జెస్ వేస్తారు గవర్నమెంట్, నార్మల్లీ ఉంటుంది. మునుపు రెండు లక్షల యాభై వేలు ఉండే. ఇప్పుడిప్పుడే కొనుక్కుంటే మీకు చాలా లాభం అవుతుంది అండ్ అందుకోసమే చాలామందికి యూస్ఫుల్ అవుతుంది అని అయితే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఇంకోటి దేని గురించి అయినా కనుక్కోవాలంటే మన వీడియోస్కి కామెంట్ చేయండి. అండ్ అలాగే మీకు ఏమన్నా ఇబ్బంది అయితే ఈ వీడియోలో కామెంట్ చేయండి, ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. Thank you so much. Next వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much. Bye bye.